డిసెంబర్ పద్దెనిమిది నెల్లూరు టౌన్ మనము సిద్ధినగర్ పొర్లుకట్టలో నివాసం ఉంటున్న యనాదుల కులం వారు సంబంధించిన పదహారేళ్ల అమ్మాయిని ఎవరో గుర్తు తెలియని వ్యక్తి స్కూటర్ మీద వచ్చి ఎక్కించుకొని వెళ్లాడని అమ్మాయి తరపు బంధువులు చెబుతున్నారు. మీడియాతో అమ్మాయి తల్లిదండ్రులు మాట్లాడుతూ మా అమ్మాయి వయసు పదహారేళ్లని ఎవరో గుర్తు తెలియని వ్యక్తి డిసెంబర్ పన్నెండున స్కూటర్ మీద ఎక్కించుకొని వెళ్లాడని, ఆ విషయం తెలిసి వెంటనే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్లి రిపోర్ట్ ఇచ్చామని, రిపోర్ట్ ఇచ్చి ఇప్పటికీ ఆరు రోజులైనా మా అమ్మాయి జాడ తెలపలేదని మీడియా ద్వారా పోలీసులు మా అమ్మాయిని మాకు అప్పగించాలని వేడుకుంటున్నామని అన్నారు. అమ్మాయి మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేశారని అమ్మాయికి తెలిసిన వ్యక్తులు చెబుతున్నారు.
అమ్మ, పాప ఏదో మిస్సింగ్ అని చెప్పి మా కబురు పంపారు. ఆ, ఎప్పుడు పోయిందమ్మా పాప?
ఆ గురువారం మధ్య నుంచి అదే పది పదకొండు పన్నెండు లోపల వెళ్ళిందని అనుకుంటున్నాం సార్ మేము.
ఆ, బుధవారం, గు- గురువారం గురువారం ఓకే ఓకే.
బుధ గురువారం సార్, గురువారం పన్నెండో తేదీ.
ఇప్పటికి ఎన్ని రోజులు అయింది?
ఇవాళకి వారం అయిపోతుంది సార్.
వారం అయింది. ఓకే ఓకే. ఎవరు తీసుకెళ్ళారు?
ఎవరు తీసుకెళ్ళారో తెలియదు సార్ మాకు.
ఎక్కడి నుంచి తీసుకెళ్ళారు?
ఇక్కడ నుంచే సార్, పొలి మా ఇంటికాడ నుంచి పొలికట్ట కదా నుంచి.
ఇ- ఇంటి దగ్గరికే వచ్చి తీసుకెళ్ళారు సార్.
ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మీ ఇంటి దగ్గర నుంచి ఎట్ట ఎట్ట తీసుకెళ్ళాడు?
అవును సార్, అవును సార్.
న- బైక్లో?
బండి సుటీ సార్, బండి సుటీ ఇది ఎట్లా
అది స్కూటీయో బైకో
ఆ, ఆ, ఆహా.
బండి తెలియదు కరెక్ట్గా, మేము
తెలియదు సార్ అది.
ఆ, సరేలే, ఓ బండి బండిలో తీసుకెళ్ళాడు.
గమనించలేదు. బండిలో తీసుకెళ్ళారు.
ఓకే ఓకే ఓకే. ఎట్ట బలవంతంగా లాక్కెళ్ళాడా ఎట్లా?
బలవంతంగా సార్, మామూలుగానే తీసుకెళ్ళాడు.
ఆ, మామూలుగానే ఎక్కమంటే అమ్మాయి
ఎక్కమంటే మా అమ్మాయి ఎక్కేసింది,
అమ్మాయి ఎక్కమంటే అమ్మాయి
ఆ,
ఆమె స్టార్ట్ చేసుకుని తీసుకెళ్ళిపోయాడు సార్.
ఓకే ఓకే. ఆ అబ్బాయి ఫోటో ఏమన్నా ఉందా
లేదు సార్.
ఫోటో అనేది మనకి నీకు
అది అది కరెక్ట్.
మీ దగ్గర ఉండే ఫోటో ఇవ్వండి.
ఫోటో ఇది.
అమ్మాయి ఫోటో, అబ్బాయి ఫోటో.
అబ్బాయి
ఈ ఈ ఫోటో ఎప్పుడు తీసిందమ్మా?
రెండు వేల ఒకటి.
రెండు వేల ఒకటిలో పెద్దమ్మాయి అయినప్పుడు తీశారు.
అవును సార్.
మీరు పోలీస్ రిపోర్ట్ ఇచ్చారా?
ఇచ్చున్నాం సార్,
ఆ రోజు సాయంత్రం
ఇచ్చారా?
ఇచ్చాను.
వెళ్ళి ఇచ్చాను సార్.
ఎక్కడ త్రీ టౌన్కి వస్తుంది ఇది? త్రీ టౌన్లో ఇచ్చారా వేరే station?
Three three town station, railway station పక్కన
ఆడే ఇచ్చాం.
అదే ఆ, ఆ, ఆ.
అక్కడ ఇచ్చున్నాం సార్.
ఆ, త్రీ టౌన్ కపాటిపాలెంలో ఉంది.
కబడ్డీపల్లి.
ఆ, ఆ, త్రీ టౌనే. ఏమన్నారు వాళ్ళు సిఐ గారు?
మేము చూస్తాము, మీరు చేసిన పతి మీరు చేయండి, మేము చేయాల్సిన పతి మేము చేస్తామని చెప్పి అన్నారు.
ఆ, ఆ. ఇప్పటికి ఆరు రోజుల క్రితం రిపోర్ట్ ఇచ్చారు.
ఆరు రోజులు అయిపోయింది సార్.
ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్ నుంచి ఎటువంటి మీకు కాల్ రాలేదు.
ఏ రెస్పాన్స్ మాకు మాకేం చెప్పటం లే.
పోలీస్ స్టేషన్లో మీ ఫోన్ నెంబర్ ఇచ్చారా?
ఇచ్చున్నాం సార్,
ఇచ్చున్నారు. అయినా కూడా మీకు కాల్ రాలా పోలీస్ దగ్గర నుంచి.
మాకేం రావటం లే, ఏం రావటం లే.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
మా బిడ్డ రావాలని.
మాకు దిక్కాల మా బిడ్డ ఏడో
మీ మీ బిడ్డని మీకు అప్పచెప్పాలి.
అంతే సార్.
అప్పచెప్పాలని సార్.
Okay okay.
పోలీసుల ద్వారానన్నా ఈడో ద్వారానన్నా అంతే.
ఆ. ఆ. అమ్మ, ఇది పోలీస్ డిపార్ట్మెంటే చేస్తుంది, కరెక్ట్గా చేస్తుంది.
సార్.
కాకపోతే వాళ్ళు ఆ, గమ్ముగా ఏం ఉండరు.
పైకి
మీరు కేసు పెట్టిన తర్వాత వాళ్ళ చర్చింగ్లో వాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ అమ్మాయి ఏమైనా చదువుకో ఉందా?
చదువుకోవాలి సార్.
ఏం
తెలుగు బాగా మాట్లాడుతుందా?
మాట్లాడద్దు.
మాట్లాడుతుంది.
మాట్లాడుతుంది. అమ్మాయి పేరు
ఏ
భవి ఎందోటి భవిత సార్.
ఆ?
ఇందో
ఎందోటి భవిత.
భవిత.
ఆ, భవిత.
భవిత. ఆ. ఆ ఆ అబ్బాయి ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉందన్నారు.
మా దగ్గర ఉంది సార్.
ఉందా సార్?
ఆ ఆ నెంబర్ ఇచ్చారా పోలీసులు?
ఇచ్చున్నాం సార్, పోలీసులు ఇచ్చున్నాం.
పోలీసులకి ఇచ్చారు.
మా అమ్మాయి నెంబర్ ఇచ్చున్నాం, అబ్బాయి నెంబర్ ఇచ్చున్నాం.
ఓ ఆ ఆ అబ్బాయి నెంబర్కి మీరు ఫోన్ చేసి చూసారా?
చూసాం, స్విచ్ ఆఫ్ అని వస్తుంది సార్.
స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏ పేరు పడుతుంది త్రూ కాలర్లో?
కార్తీక్ అని వస్తుంది.
కార్తీక్ అని వస్తుంది.
సీకే కార్తీక్.
అంటే ఫోన్లో ఆ అబ్బాయి నెంబరు, ఆ అబ్బాయి నెంబర్ అని మీకు ఎట్ట తెలుసు?
అమ్మాయి మాట్లాడుతున్నప్పుడు గమనించాను.
అంటే మేము గమనించి అడిగామన్నమాట.
ఆహాహాహా. ఓకే ఓకే. అంతకుముందు ఆ నెంబరు చేస్తుండింది.
చేస్తున్న దాన్ని బట్టి.
చేస్తుంది అమ్మాయి.
ఓకే ఓకే. ఆ ఆ అబ్బాయి ఖచ్చితంగా తీసుకెళ్ళి ఉంటాడు మీ డౌట్.
అవును
మా డౌట్
ఓకే ఓకే.
సార్, అవును సార్.
కానీ ఎవరు చూసిన వాళ్ళేం కాదు.
ఆహా, మేము ఎవరు
చూసిన వాళ్ళు ఏం కాదు సార్.
ఓకే ఓకే ఓకే. సరే సరే. ఇది ఈ వీడియో చూసి కూడా పోలీసు వాళ్ళు కూడా స్పందిస్తారు. మీరేం మీరేం టెన్షన్ పడబాకండి. ఖచ్చితంగా అమ్మాయి తిరిగి వస్తుందని మేము కూడా అనుకుంటున్నాం.
ఓకే సార్,
అదే అదే మాకు కూడా
అందరం అదే ఆశిద్దాం. ఓకే.
మంచిదే సార్.
కావాలి.
ఆ, ఆ. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇంకేం లేదు సార్, అదే మా అమ్మాయి మాకు దొరికితే సార్, అదే సార్.
ఏం లేదు, అదేలే అమ్మాయిని గురించే. అమ్మాయి రావాలా ఎవరు ద్వారాలన్నా, పోలీసుల ద్వారా, ఈడో ద్వారా.
ఓకే ఓకే ఓకే. ఆ.
మీ నెంబర్ చెప్పండి. మీ నెంబర్, ఫోన్ నెంబర్ కాల్ చేయండి. మీ అమ్మ పాప ఏదైనా దొరికితే.
మీ మీ
ఒరే నీ నెంబర్ అని అన్న నెంబర్ చెప్పి, ఏమి నెంబర్ వద్దులే.
మీరు నెంబర్ చెప్పండి, నీ నెంబర్ కూడా చెప్పు.
మీ ఫోన్ నెంబరా? అవును, ఆ, ఆ, తెలుసు కదా మీకు. ఒక- ఒకసారి పేపర్ మీద రాసి నేను దీంట్లో పెడతాను.
మీ ఫోన్ నెంబర్,
ఆ, మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
వస్తున్నారు సార్.
అవి నీ నెంబర్.
ఈ నెంబర్,
ఆ, మీ ఏ నెంబర్ ఉందో ఆ నెంబర్ చెప్పండి ఒకసారి.
డెబ్బై ఎనిమిది
డెబ్బై ఎనిమిది
తొంభై మూడు నలభై ఏడు
తొంభై మూడు నలభై ఏడు సున్నా సున్నా నాలుగు సున్నా.
సున్నా సున్నా నాలుగు సున్నా.
మళ్ళీ ఇంకో నెంబర్ కూడా ఇస్తాం సార్ కావాలంటే.
ఆ, చెప్పమ్మా.
డెబ్బై నాలుగు పదహారు ఇరవై ఒకటి యాభై ఐదు ఎనభై రెండు సార్.
ఆ, డెబ్బై నాలుగు పదహారు ఇరవై ఒకటి యాభై ఐదు ఎనభై రెండు. ఈ నెంబర్లకి ఎవరికన్నా ఆచూకీ తెలిస్తే
ఫోన్ చేసి
ఈ నెంబర్.
ఫోన్ చేయాలని మీరు కోరుకుంటున్నారు.
కోరుకుంటున్నాం సార్.
ఓకే. ఇది ఇది ఏరియా వచ్చేసి మనకు పొట్టేపాలెం పోయే రూట్ ఇది. అక్కడ నుంచి ఇది నెల్లూరు నుంచి వచ్చే రూటు. ఈ రూటు ఎదురుగుండా మసీదు కూడా ఉంది. ఆ మ- మసీదు మసీదు గుర్తు గుర్తు చూసుకోండి, ల్యాండ్ మార్క్ ఇది. ఈ మసీదుకి ఎదురుగుండానే ఇ- ఇ- ఇది ఇట్లా వస్తుందన్నమాట. ఈ పొర్లుకట్టలో పొర్లుకట్ట ఇల్లు ఇది వీళ్ళది. ఇక్కడికి ఆచూకీ తెలిసిన వాళ్ళు వెంటనే ఈ దీని మీద డిస్ప్లేలో ఉండేటటువంటి నెంబర్లకి ఫోన్ చేయాలని వీళ్ళు కోరుకుంటున్నారు. వీళ్ళ బిడ్డని వీళ్ళకి అప్పచెప్పే వరకు అందరూ కూడా తన వంతు సహాయం చేయాలని మనసారా కోరుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.